వరల్డ్ క్లాస్ విఎఫ్ఎక్స్ స్టాండర్డ్తో వచ్చిన ఈ సినిమా గురించి సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంచిగా మాట్లాడుతూనే ఉన్నారు, మాటలు ఆ మాటలు వింటూనే ఉన్నాం. ఇలాంటి ఒక అద్భుతమైన సినిమాని మనకు అందించిన విశ్వప్రసాద్ గారి conviction, belief, Karthik brother technical brilliance, ఆయన డెడికేషన్, తేజ మీ బ్ర మీ వైపు నుంచి ఈ సినిమాని కనుక మీరు ఈ కథను కనుక ట్రస్ట్ చేయకపోతే అసలు ఈరోజు ఈ ప్రపంచవ్యాప్తంగా ఇంత గౌరవం మా తెలుగు వాళ్ళకు దక్కేది కాదు. మీ ద్వారా, అంటే మీరు ట్రస్ట్ చేయడం ద్వారా మిరాయ్ అనే సినిమా ఈ మధ్య ఎక్కడ బాంబే వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మిరాయ్ అనే సినిమా మా తెలుగు సినిమా అని నాలాంటి టెక్నీషియన్స్ కూడా చెప్తున్నారంటే this credit goes to first you, then Karthik Ghattamaneni గారు, తర్వాత మా విశ్వప్రసాద్ గారు. ఆయన లేకపోతే ఈ సినిమా లేదు.